అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది ఇక్కడ వైభవలక్ష్మి వ్రతం. అయితే ఇది కొంతమంది 5 వారాలు, కొంతమంది 9 వారాలు, కొంతమంది 11 వారాలు చేసుకుంటారండి. ఏదేమైనా సరే అమ్మవారికి చేసే ఒక విశిష్టమైన వ్రతం వైభవలక్ష్మి వ్రతం. ప్రతి వారము చక్కగా అలంకరిస్తున్నారు. నేను చాలా వీడియోస్లో పెట్టాను. ఇది ప్రమోద్ వాళ్ళ ఇంట్లో ప్రశస్తి అని నేను ఎప్పుడు పెడుతుంటాను వీడియోస్, వాళ్ళ ఇంట్లో జరిగింది చూడండి. ఇక్కడ అమ్మవారిని పెట్టుకున్నారు. అట్లాగే ఇక్కడ కలసం, నాలుగు వైపులా 4 దీపాలను చక్కగా వెలిగించారు. అయితే ఇక్కడ మీకు ఈ సైడ్కి చూడండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కలసం చెంబు లాంటిది లోపల పెట్టి ఇక్కడ కూడా మన పువ్వులతోనే అలంకరించారు. వెండిది ఇక్కడ, అంటే అలా కింద చూడండి బేస్ చక్కగా అనిపిస్తుంది. అక్కడ కూడా మందార పూలు, ఎర్రని మందార పూలతో అమ్మవారిని పూజిస్తే మరింత మనకు సౌభాగ్యం అని అంటారు. సో అలాగా మొత్తం మనకి ఎక్కడ చూసినా ఎర్రని పూలు, మందారము, గులాబీలు చక్కగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఏంటంటే విచిత్రంగా నాకు మామిడాకుల మీద చూడండి ఓంకారము, స్వస్తికు ఎంత చక్కగా గీశారో. అందులో కుంకుమ, పసుపు, గంధం అయితే ఇలా కనిపిస్తుంది. అట్లాగే ఇక్కడ మామిడాకులతోని చక్కగా తయారు చేశారు చూడండి. ఇక్కడ అందులో పువ్వు పెట్టారు. భలే ఉందండి అలంకరణ అయితే భలే ఉంది. అమ్మవారికి ఇష్టమైన అలంకరణ ఇది అని చెప్పుకోవచ్చు మనం. దీపాలు వెలుగుతున్నాయి. ఆ దీపాల వెలుగులో అమ్మవారు అయితే ఇలా కనిపిస్తున్నారు. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి. ఎవరైనా సరే ఇలాంటి వ్రతాన్ని చేసుకుంటే ఆ ఇల్లు సౌభాగ్యవంతంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి, ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ అన్ని శుభాలు కలగాలని మనసారా కోరుకుంటూ జై వరలక్ష్మి మాత, జై జై వరలక్ష్మి మాత.